నమస్తే దోస్తులు, మంచిగున్నారా? Welcome back to my channel Mona's Recipe Road. ఇవాళ మనం తెలంగాణ స్టైల్లో నాటుకోడి ఇంకా బగారా రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాము. మన నాటుకోడి రేట్లో నీకన్నా నేనేం తక్కువ కాదు అని మటన్తో పోటీ పడుతుంది. సో లేట్ చేయకుండా స్పైసీ నాటుకోడి కూర ఎలా చేసుకోవాలో చూద్దాము. బౌల్లో 2.5 పావుల ఆయిల్ అండ్ పావు కప్పు మిర్చి వేసి బగారా ఆకు, దాల్చిన చెక్క అండ్ ఒక కప్పు ఆనియన్స్ వేసి చక్కగా మిక్స్ చేసేసుకోండి. తర్వాత లైట్గా ఉప్పు ఇంకా బగారా పువ్వు వేసి మిక్స్ చేసేసుకోండి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయాక కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. తర్వాత పుదీనా ఆకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ముందుగా కడిగి పెట్టుకున్న మన నాటుకోడిని వేసేసుకోండి. మనకి జలుబైనప్పుడు ఆ టాబ్లెట్ ఈ టాబ్లెట్ అని వేసుకోవడం కన్నా ఇలా స్పైసీగా నాటుకోడి పులుసు చేసుకొని తింటే దెబ్బకి జలుబు అటే పారిపోవాల్సిందే. నాటుకోడి వేసి చక్కగా మిక్స్ చేసుకున్నాక ఒక 5-6 నిమిషాలు ఉడికించుకుందాం. ఇది ఉడికేలోపు మనం బగారా రైస్ చేసేసుకుందాం. రైస్ కోసం కొంచెం ఆయిల్ యాడ్ చేసి బగారా ఆకు, పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసి మిర్చి యాడ్ చేసేసుకోండి. అవి వేగాక రెడ్ మిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని క్యారెట్ యాడ్ చేసుకోండి. క్యారెట్ కొంచెం కుక్ అయ్యాక వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసేస్తున్నాను. ఇందులోకి మీ టేస్ట్కి సరిపడా ఉప్పు ఇంకా ధనియాల పొడి వేసుకొని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరిగాక కొంచెం కొత్తిమీర ఆకు అండ్ రైస్ మంచి ఫ్లేవర్ రావడానికి కొంచెం కుడకపొడి వేసుకోండి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యం యాడ్ చేసేసి ప్రాపర్గా కుక్ అయిపోయాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఆకు వేసి ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి రైస్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మన నాటుకోడి కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల ధనియాల పొడి వేసి చిటికెడంత గరం మసాలా వేసుకోండి. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడా కారపొడి అండ్ ఉప్పు వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఉప్పు కారం ముక్కకి మంచిగా పట్టేలాగా ఇంకొక 2-3 నిమిషాలు ఉడికించుకుందాం. మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు ఉడికించుకున్నాక ఇందులోకి కొంచెం మిరియాల పొడి ఇంకా చికెన్ మసాలా వేసి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు కొంచెం కుడకపొడి వేసి వాటర్ యాడ్ చేసుకోవాలి. నాటుకోడిలోకి వాటర్ ఎక్కువగా యాడ్ చేసి పులుసులాగా చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకొక 5-6 మినిట్స్ కుక్ అయిపోయాక లాస్ట్లో కొంచెం కొత్తిమీరాకు వేసేసి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వేడి వేడి బగారా అన్నంలో ఈ స్పైసీ నాటుకోడి పులుసు వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం please do like, share and subscribe to my channel.